హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే funny గేమ్ అయితే మా పిల్లలతో అయితే ప్లాన్ చేశాను. చూడండి, బిస్కెట్ ఛాలెంజ్. ఎవరు గెలిస్తే వాళ్ళకి 10 రూపాయలు అనమాట ఆఫర్.
రావట్లేదే.
అయిపోయి.
ఎవర్రా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
ఇంకా వీడు గెలిచినందుకు 70 రూపాయలు అయితే ఆఫర్ అనమాట. సండే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. శబాష్. Okay, done.